దేని ద్వారా రూపొందించబడింది అంటే మనకి ఎవరైతే తయారీదారులు ఉంటారో వారు చేసే మోసాలను మాత్రమే బయట భయపెట్టడ బయట పెట్టడానికి అంటారా, లేదంటే మనం ఏ చిన్న కంప్లైంట్ వచ్చినా రేస్ చేసి ఇవ్వడానికి, అంటే వినియోగదారుడు నష్టపోకుండా ఉండడానికి మాత్రమే రూపొందించిన చట్టాలు అంటారా?
లేదమ్మా, ఇది రెండు రకాలుగా ఉంది. వినియోగదారుడు సపోజ్ మనం మార్నింగ్ ఒక పొద్దున ఒక పాల ప్యాకెట్ కొనుక్కుంటాము. ఈ పాల ప్యాకెట్ కొన్నది కల్తీ అని చెప్పి తెలిసింది అనుకోండి. ఈ కల్తీని తయారు చేసిన వాడిని వాడిని శిక్షించడానికి కన్జ్యూమర్ యాక్ట్ పనిచేస్తుంది. తర్వాత మనకు నష్టపోయినందుకు, మనల్ని మోసం చేసినందుకు మనకు నష్టపరిహారము, తర్వాత వాడికి శిక్ష పడుతున్నట్టుగా, వాడికి శిక్ష ఇస్తున్నట్టుగా వాడికి ఇంకొద్దిగా పెనాల్టీ వేస్తూ మనకు కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్లో మనకు అన్ని రకాలుగా మనకు సౌకర్యాలు మనకు ఆ చట్టం మనకు కల్పిస్తూ ఉంది.
అంటే లాయర్ గారు, ఇప్పుడు కోర్టు కేసులు అనేటప్పటికి చాలా సమయం తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఎందుకులే అని మనం సదరు ఎవరైతే అమ్ముతారో వాళ్ళ మీద నిందలు వేసి వాళ్ళతో కొట్లాట పెట్టుకుని వచ్చేసే వాళ్ళే చాలా మంది ఉంటారు. కానీ ఇది ఎవ్వరికి తెలియదు.
అవును,
వినియోగదారుడు ఈ విధంగా లా ప్రకారం వెళితే ఇంత ప్రయోజనం జరుగుతుంది అనేది ఎవరికి తెలియదు.
కరెక్ట్,
కాబట్టి మనం ఇలాంటి విషయాల్లో ఎలాంటి చర్యలు వినియోగదారుడికి ఈజీగా ఉండే ప్రాసెస్ అంటే ఇది దీన్ని కూడా నార్మల్ కేసెస్ లాగా ఎక్కువ సంవత్సరాల తరబడి వాయిదాలు వేస్తూ ఉంటారా? తక్షణమే మనకి దీంట్లో మనకి రిజల్ట్ అనేది ఏమైనా కనిపిస్తుంది అంటారా?
మంచి ప్రశ్న. ఇది ఇంతకుముందు మీరు అన్నట్టు కొన్ని సంవత్సరాలు జరిగేది కేసు, కానీ ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన కొత్త చట్టం ద్వారా దాంట్లో ఏం చెప్పడం జరిగిందంటే ఒక కేసు మూడు నెలల లోపు కేసు క్లోజ్ అయిపోవాలని చెప్పి చెప్తా ఉంది.
ఓకే.
సో అంతకంటే ఎక్కువ జరిగితే కనుక ఈవెన్ కోర్టు కూడా ఎందుకు వాయిదాలు ఇస్తున్నారో చెప్పడం చెప్పాలనేది కొత్త చట్టం ద్వారా ఈవెన్ కోర్టు కూడా కొన్ని పరిధులు పెట్టడం జరిగింది. సో ఇప్పుడు ఇంకోటి మీరు అడిగిన దాంట్లో ఈ చిన్న చిన్న వస్తువులు కొన్నప్పుడు మనము సర్లే పోనీలే రూపాయి రెండు రూపాయల కోసం కోర్టుకేం వెళ్తాము, ఈ కోర్టు చుట్టూ తిరగడం ఎందుకు అనే ఒక భావన చాలా లోపల ఉంది.
అవును.
సో ఇప్పుడు దీంట్లో మీరు డైరెక్ట్గా కోర్టుకు వెళ్ళకుండా, మీరు కోర్టుకు వెళ్ళి మీ సమయం వృధా చేసుకోకుండా మీరు కావాలనుకుంటే కనుక ఈ కన్జ్యూమర్స్ అఫైర్స్ మినిస్ట్రీ మనకు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కింద ఉంటుంది.
ఓకే.
వాళ్ళ ద్వారా మీరు ఒక వాళ్ళకు ఒకటి ఆన్లైన్లో కంప్లైంట్ పంపించినా కూడా వాళ్ళ ఆన్లైన్లో కంప్లైంట్ రిజిస్ట్రేషన్ చేసుకొని వా అవతల పార్టీ ఎవరైతే మిమ్మల్ని మోసం చేసినారని చెప్పి చెప్తున్నారో వాళ్ళకు నోటీసులు పంపిస్తారు.
ఓకే.
నోటీసులు పంపించిన తర్వాత వాళ్ళని పిలిచి వీలవుతే గనక అక్కడే సెటిల్మెంట్ చేసి వాడిని ఇంకోసారి అటువంటి తప్పు చేయకుండా వాళ్ళు అక్కడ మందలిచ్చి కోర్టు మీద భారం పడకుండా, ఇప్పుడు ఇన్ని కోట్ల జనాభా అందరము కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ఉంది కదా అని చెప్పి కోర్టుకు వెళ్తే కోర్టు మీద మళ్ళీ భారం పడుతుందని చెప్పి ఇక్కడ వీళ్ళే ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడే ఒక ఒక రకమైన మీడియేషన్ ఒక మీడియేషన్ ఎస్టాబ్లిష్ చేసి ఇద్దరిని పిలిపించి, బాధితుడిని, ఆ మోసం చేసిన అతను బట్టి వ్యక్తిని ఇద్దరిని పిలిపించి ఇక్కడనే మీడియేషన్ చేసి కేసు సెటిల్మెంట్ చేసేస్తారు.
ఓకే. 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 ఓకే.
సో ఇక్కడ మీకు నూటికి తొంభై శాతం ఇక్కడ సెటిల్మెంట్లు అయిపోతూ ఉన్నాయి. ఇక్కడే మీకు జరిగిన మోసాన్ని ఇక్కడే మీరు మీరు అతన్ని ఎండగట్టవచ్చు, కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఓకే. ఓకే. Mobile judgement అంటున్నారు కదా, అట్లాంటి జడ్జ్.
ఒకవేళ కోర్టుకు వెళ్ళిన అమ్మ.